తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. ఇవాళ మూడో రోజు ఉదయం 10 గంటలకు అసెంబ్లీ ప్రారంభం కానుంది. ఇవాళ కూడా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. అనంతరం చర్చకు cmrevanth reddy సమాధానమివ్వనున్నారు. అలాగే ఇవాళ సభ ముందుకు తెలుగు వర్సిటీ చట్ట సవరణ బిల్ తీసుకురానున్నారు. ఇప్పటికే పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ పేరును సురవరం ప్రతాపరెడ్డి వర్సిటీగా మార్చాలి అని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇందుకు సంబంధించిన సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు cmrevanth reddy. ఇప్పటికే వర్సిటీ పేరు మార్పుపై తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా జగదీష్ రెడ్డి అంశం అసెంబ్లీలో చర్చకొచ్చే అవకాశం ఉంది. అయితే బీఆర్ఎస్ లేవనెత్తే అంశాలపై జవాబు చెప్పేందుకు సిద్ధమంటోంది రేవంత్ ప్రభుత్వం. ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగే తీరుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ రాజేశ్వరి, మైకాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఉదయం 10 గంటలకు మూడవ రోజు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఉభయ సభల్లో కూడా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఏదైతే చర్చ ఉందో దానిపై ఈ రోజు కూడా మూడో రోజు కూడా ధన్యవాద తీర్మానంపై చర్చ కొనసాగుతుంది. గురువారం రోజు వివిధ రాజకీయ పార్టీలు దీనిపై ఇప్పటికే గవర్నర్ ప్రసంగంపై తమ అభిప్రాయం
అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభానాయకుడిగా గవర్నర్ తీర్మానంపై తన యొక్క ప్రభుత్వ వర్షన్ కూడా తను వినిపించబోతా ఉన్నారు. ఉభయ సభల్లో కూడా cmrevanth reddy ఈ రోజు సమాధానం చెప్పబోతా ఉన్నారు. అదేవిధంగా గవర్నర్ తీర్మానానికి సంబంధించి పూర్తి చర్చ అనంతరం దాన్ని ఆ సభ ఆమోదించనుంది. ఆమోదించిన తర్వాత ఈరోజు ఆ తెలుగు యూనివర్సిటీ శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఏదైతే ఉందో యూనివర్సిటీ చట్ట సవరణ బిల్లును ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం దానికి పేరు మారుద్దామని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. ఆ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని సురవరం ప్రతాపరెడ్డిగా పేరు మారుస్తూ సెప్టెంబర్ 20వ తేదీన కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఆ యూనివర్సిటీ పేరు మార్పు ఏదైతే ఉందో అది 10వ షెడ్యూల్లో ఉండడంతో ఇన్ని రోజులు కూడా అది మార్చడానికి అవాంతరాలు ఏర్పడ్డాయి. ఇక ఈ యొక్క పేరు మార్పుతో పాటు ఇక నుంచి కూడా తెలంగాణ వారికే ఈ యొక్క యూనివర్సిటీలో ప్రవేశాలు కల్పించాలని చెప్పి కూడా చట్ట సవరణను ఈ అసెంబ్లీలోకి ఈరోజు బిల్లుల ద్వారా తీసుకురాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి కసరత్తు కూడా చేయడం జరిగింది. మరొక వైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు మరోసారి సభలో నిరసనలు తెలిపే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ అంశం, అదేవిధంగా ఇప్పటికే cmrevanth reddy, మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr ను ఉద్దేశించి స్ట్రెచర్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికే రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ సభలో నిరసన తెలిపే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా ఈ యొక్క స్ట్రెచర్ కామెంట్స్ పైన, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ అంశం ఏదైతే ఉందో ఈ అంశ సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నిరసనలు తెలుపబోతా ఉంది. అయితే ఏ రకంగా నిరసనలు తెలుపబోతా ఉంది అనేది మాత్రం ఒక ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ రోజు అయితే ఉభయ సభలకు కూడా హాజరు కాబోతా ఉన్నారు. నిన్న kcr తో భేటీ అయినటువంటి పలువురు బీఆర్ఎస్ నేతలు kcr తో చర్చించడం జరిగింది. ఈ రోజు అసెంబ్లీలో ఎట్లాంటి వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ నేతలు వ్యవహరించాలనే దానిపైన కూడా నిన్న kcr పలువురు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి BRS party working president KTR నేతృత్వంలో ఈ రోజు వ్యవహరించవలసిన తీరు, ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టాలనే దానిపై కూడా ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. మరొక వైపు ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపై చర్చించేందుకు కూడా అసెంబ్లీని వేదిక చేసుకోవాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చూస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా అంటే ఖచ్చితంగా సభకు హాజరు కావాలని చెప్పి కూడా kcr బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరికీ కూడా చెప్పినట్టుగా సో తెలుస్తా ఉంది. ఈ రోజు కూడా ప్రశ్నోత్తరాల సమయాన్ని ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. ఈ రోజు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానము, చర్చ, ఆమోదం, అదేవిధంగా దాని తర్వాత యూనివర్సిటీల చట్ట సవరణ బిల్లు, అదేవిధంగా తెలుగు యూనివర్సిటీ పేరు మార్పు బిల్లును ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇక శాసన మండలిలో కూడా ప్రధానంగా గవర్నర్ ప్రసంగంపై ఏదైతే ధన్యవాద తీర్మానం ఉందో ఆ చర్చ ఈ రోజు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రభుత్వం దానికి మండలిలో కూడా రిప్లై కూడా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది.
Right, thank you Raju. Janasena అధినేత డిప్యూటీ సీఎం pawankalyan కు నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. హిందీ భాషను తమిళనాడు ప్రజల మీద రుద్దకండి అని చెప్పటం ఇంకో భాషను ద్వేషించటం కాదని హితవు పలికారు. స్వాభిమానంతో మాతృభాష, తమ తల్లిని కాపాడుకోవటమన్న ప్రకాష్ రాజ్ ఈ విషయాన్ని pawankalyan కు ఎవరైనా చెప్పండి ప్లీజ్ అంటూ కామెంట్ చేశారు. దీంతో ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pawankalyan బహుభాషా విధానంపైన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మాట్లాడితే కొందరు సంస్కృతాన్ని తిడతారు అని, దక్షిణాదిపై హిందీని రుద్దుతున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అన్నీ దేశ భాషలే కదా అన్నారు జనసేనాని.
తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలియదు. మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు. షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని, సుబ్రహ్మణ్య భారతీయారిని స్ఫూర్తిని నింపుకున్నవాడిని. అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు. రమణ మహర్షి ఉள்ளிட்ட எண்ணற்ற சித்தர்கள் வாழ்ந்த சித்தப்பேற்ற சித்தர் பூமி, உலக புது மரியம் திருக்குறளவை உலகுக்கு தந்த ஞான பூமி, அச்சமில்லை அச்சமில்லை என முழுங்கிய மகாகவி பாரதியார் வீரபூமி, உலகத்தை ரட்சிக்கும் கந்தசஷ்டி கவசம் எனும் அருண்கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள். భారతదేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా we need multiple languages, not just two. We need multiple languages to keep not just for the integrity of the country, but also to understand each other, to share love with each other. అందుకనే బహుభాషే భారతదేశానికి మంచిది.
ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఏపీ సీఎం chandrababu పర్యటించనున్నారు. chandrababu పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు చురుగ్గా చేశారు. ఈ సందర్భంగా తణుకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ రహిత సింగిల్ యూజ్ ప్రొడక్ట్స్ ను chandrababu ఆవిష్కరించనున్నారు. ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఏపీ సీఎం chandrababu పర్యటించనున్నారు. chandrababu పర్యటన నేపథ్యంలో చురుగ్గా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా తణుకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ రహిత సింగిల్ యూజ్ ప్రొడక్ట్స్ ను chandrababu ఆవిష్కరించనున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ 22వ రోజు రెస్క్యూ ఆపరేషన్ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. సహాయక చర్యల పురోగతిపైన disaster and management special chief secretary Arvind Kumar, Nagar Kurnool జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ సమీక్షా సమావేశం నిర్వహించారు.
టన్నెల్ లోపల సహాయక చర్యలను వేగవంతం చేసేందుకు అటానమస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబోకు అనుసంధానంగా ప్రత్యేకమైన మెషిన్లను ఉపయోగించినట్టు అధికారులు తెలిపారు. ఇందులో 30 HP సామర్థ్యం గల liquid ring vacuum pump, vacuum ట్యాంక్తో కూడిన మెషిన్ను సమర్థవంతమైన సహాయక చర్యల కోసం పంపించినట్టు వెల్లడించారు. ఈ యంత్రాలు మట్టిని త్వరగా తొలగించేందుకు టన్నెల్ లోపల పనులు వేగవంతం చేయడానికి ఉపయోగపడతాయని తెలిపారు. ఇక మాన్యువల్ డిగ్గింగ్కు బదులుగా అటానమస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబోను వినియోగిస్తున్నారన్నారు. ఇది అధునాతన సాంకేతికతతో టన్నెల్ లోపల డిగ్గింగ్ ప్రక్రియను నిర్వహిస్తుందని తెలిపారు. డిగ్గింగ్ ప్రక్రియలో ఏర్పడే మట్టిని వేగంగా బయటకు తీయటానికి ఈ ప్రక్రియను ఏర్పాటు చేసినట్టు వివరించారు. దీంతో పాటు వాక్యూమ్ ట్యాంక్ ద్వారా వచ్చిన మట్టిని గంటకు 620 క్యూబిక్ మీటర్ల బురదతో కూడిన మట్టిని కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు తరలించొచ్చని వివరించారు. తమ ప్రాంతంలో ప్రాజెక్టు నిర్మించబోతున్నారు అంటే సాగు తాగునీటికి ఢోకా ఉండదని, కష్టాలన్నీ తీరిపోతాయని అక్కడి ప్రజలు సంతోషపడ్డారు. అయితే ప్రాజెక్టు కింద తమ గ్రామమే మునిగిపోతుందని చెబితే రోడ్డున పడతామని ఇప్పుడు తల్లడిల్లిపోయారు. పరిహారం ఇస్తామని, కొత్త ఇళ్లు కట్టించి ఇస్తామని భరోసా ఇవ్వటంతో చేసేదేమీ లేక వారంతా ఒప్పుకున్నారు. నష్టపరిహారం న్యాయంగా చెల్లిస్తారని ఎదురు చూస్తూ ఉంటే మొక్కుబడి సాయం ప్రకటించడంతో దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. తాజాగా ఇప్పుడు నోటీసులు ఇవ్వకుండా ఇల్లు ఖాళీ చేయమంటే ప్యాకేజ్ గురించి అడిగిన గ్రామస్తులకు అధికారుల నుంచి నిర్లక్ష్యమైన సమాధానమే వస్తోంది అంటూ కన్నీటి పర్యంతమవుతున్న నర్సిరెడ్డిగూడెం గ్రామస్తులపై Raj News ప్రత్యేక కథనం.
కృష్ణానదిపై నిర్మించిన డిండి ఎత్తిపోతల పథకంలో భాగంగా నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం శివన్నగూడెం గ్రామం వద్ద చెర్లగూడెం రిజర్వాయర్ నిర్మాణానికి 2015లో అప్పటి ముఖ్యమంత్రి kcr శంకుస్థాపన చేశారు. రిజర్వాయర్ కోసం భూములు, ఇండ్లు త్యాగం చేసిన ముంపు బాధితులకు నష్టపరిహారం కింద ఆర్థిక సహాయంతో పాటు కొత్త ఇండ్లు కట్టించి ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి 10 ఏళ్లు గడిచిపోయింది. సర్కార్ కనికరించలేదు. ఇప్పటికీ కొత్త ఇండ్లు కట్టించి ఇవ్వలేదు. ఇంటికో ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఇదేంటని అడిగితే అధికారులు నిర్లక్ష్యంగా బదులిస్తున్నారు. పనులు అడ్డుకుంటామని చెబితే నిర్మాణ పనులు చేయిస్తున్న కాంట్రాక్టర్ పోలీసులను పిలిపించి కొట్టిస్తున్నాడని వాపోయారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా తమకు న్యాయం జరుగుతుందని ఎదురుచూస్తుంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమను ఖాళీ చేయమంటున్నారని చెర్లగూడెం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ముంపు గ్రామమైన నర్సిగూడెం వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇండ్లు, ఉద్యోగాల గురించి గట్టిగా అడిగితే అధికారులు, కాంట్రాక్టర్ తమనే బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. 32 మందికి ఇళ్ల స్థలాలు, 15 మందికి R&R package ఇచ్చే వరకు ఖాళీ చేసే ప్రసక్తే లేదని గ్రామస్తులు అంటున్నారు. దశాబ్దాల కిందట పుట్టి పెరిగిన గ్రామాన్ని వదిలేసి వెళ్లాల్సి వస్తుండటంతో వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
kcr ఏమైంది, ఇంటికో జాబ్ ఇస్తాను, మేము బిడ్డలేక చూసుకుంటా, మీ కడుపులో పెట్టుకుంటాను అని చెప్పిండు. ఇంతవరకు మళ్ళీ చూస్తూ లేరు. 5 సంవత్సరాలు అవుతుంది మాది స్టార్ట్ అయ్యబోది. ఇంతవరకు ఎవ్వరు మళ్ళీ చూస్తారు, పెద్దవాళ్ళు ఎవ్వరు వస్తలేరు. ఇక్కడ ఎమ్మెల్యే లేడు, సర్పంచ్ లేడు, ఎవ్వరు వస్తలేరు. ఏంటంటే మేము చచ్చి మింగి అట్లా బతికినాం అన్న. ఇక్కడ నీళ్లుంటే తీసేసినారు, కరెంటు తీసేసినారు, ఏం లేదు. ఒక్కటే ఇల్లు, ఇంకొక ఇల్లు ఉంది. నైట్ కావాలి ఖాళీ చేస్తారు. ఈ రూమ్ మొత్తం ఖాళీగా, ఊరు ఏది లేదు. ఏడ్చుకుంటా పోయినారు, వాళ్ళ వాళ్ళ ఏడ్చుకుంటా పోయినారు అట్లా అన్న. మొత్తం మా ఊళ్ళో పెద్ద మనుషులు ఉండేది ఆగమాగం చేసినారు. నీకు బయట ఇల్లు ఇస్తా, ఇట్లా మీకు ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా, అన్ని చేసి పోతాం మేము, ఈడికించి మిమ్మల్ని ఎట్లా మా బిడ్డ లేక తీసుకొని చూపిస్తా అని చెప్పిండు. ఇంతవరకు రాజగోపాల్ రెడ్డి ఒక ముఖం పెట్టి ఇక్కడ వస్తే అంత వస్తాన.
ఊళ్ళో ఉండకుండా చెట్లు పట్టిన, దేశాలు పట్టిన, బిడ్డలు ఇళ్ళ కాడ ఎన్ని రోజులు ఉంటే 6 రోజులు 7 రోజులు ఉంటే వాళ్ళ కాళ్ళకి వేస్ట్ వస్తుంది. ఎందుకు వచ్చినావమ్మ నువ్వు అని వాళ్ళు పెట్టుకున్నా నాకే బాధ వస్తుంది. ఎల్లెళ్ళ లేక భర్త భార్య అనుకోరా. ఇప్పుడు కామ నాకు పైసలు ఇవ్వాలి, కట్నం పైసలు 50,000, నాకు ఇంత భూమి ఉంటే నేను పండించుకొని ఉంది కదా.
నర్సిరెడ్డిగూడెం గ్రామస్తులంతా ఏకమై చెర్లగూడెం రిజర్వాయర్ నిర్మాణ పనులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పరిహారం ఇవ్వకుండా కాలయాపన చేస్తూ తమ జీవితాలతో ఆడుకుంటున్నారని ఆగ్రహానికి లోనైన గ్రామానికి చెందిన మాదగోని యాదయ్య బలవంతంగా పంపిస్తే చావే శరణ్యమంటూ పురుగుల మందు, పెట్రోల్ బాటిల్ని తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్టు శంకుస్థాపనకు వచ్చినప్పటి అప్పటి ముఖ్యమంత్రి kcr ముంపు బాధితులందరికీ ఒకటికి నాలుగింతల పరిహారం, ఇంటికో ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారని, ఇప్పటి వరకు హామీ నెరవేర్చలేదని ఆందోళన వ్యక్తం చేశారు. 2022లో మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగినప్పుడు అధికార పార్టీ నేతలు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, అప్పటి మంత్రి హరీష్ రావు సైతం న్యాయం చేస్తామని చెప్పినా న్యాయం జరగలేదని వాపోయారు. 2023లో ఎన్నికల టైంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా హామీ ఇచ్చారని గుర్తు చేస్తున్నారు. మల్లన్న సాగర్లో ఏ విధంగా ఆర్ఆర్ ప్యాకేజీ ఇచ్చారో చెర్లగూడెంలో కూడా అదే విధంగా ఇప్పిస్తారని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదని ఆవేదన చెందుతున్నారు. గ్రామంలో కొంతమంది పెద్ద మనుషులకు కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి ఊరిని ఖాళీ చేయిస్తున్నారని, అధికారుల ద్వారా కాంట్రాక్టర్ తమను బెదిరిస్తున్నారని ఆరోపించారు. పొలం, ఇల్లు, వాకిలి సర్వస్వం కోల్పోయిన తమకు ఇప్పటికైనా న్యాయం చేయాలని, లేకపోతే ఆత్మహత్యలే శరణ్యమని కన్నీళ్ల పర్యంతమవుతున్నారు.
చెర్లగూడెం రిజర్వాయర్ కింద మా ఊరు భూములు కోల్పోయినాం. ఆ భూములు కోల్పోయినందుకు పరిహారం 2017 నుంచి 14, 15, 16, 17 దాకా పరిహారం ఇచ్చారు. R&R package కింద మాకు పూర్తి పరిహారం చెల్లించలేదు, ఇంతవరకు చెల్లించలేదు. గవర్నమెంట్ వచ్చినాక R&R package 2022 ఉప ఎన్నికలప్పుడు kcr ప్రభుత్వంలో కొట్టిరు, అమౌంట్ కొట్టేసారు ఉప ఎన్నికల టైంలో. అవి ఉప కొట్టిరు. 2020 R&R package కొంతమందిని ఇచ్చిపెట్టి అవి పూర్తి చేయలేదు. మళ్ళా మాకు ప్లాట్లు అలాట్మెంట్ చేయలేదు, ప్లాట్లు అలాట్మెంట్ చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొత్తం ఏమైనా పని వర్క్ అనేది రన్నింగ్ జరుపుతురు కానీ ఈ ప్రాసెస్ అనేది ముందరకు పోతలేదు.
దీన్ని అనుకున్నట్టు మీరు ఏ లేవల్ల ఆటంకం చేసినా కూడా మిమ్మల్ని మేము బందోబస్తు పెట్టి మిమ్మల్ని ఎక్కడ పంపాలో అక్కడ పంపిస్తాం. పోయి పక్క ఊర్లో శివన్నగూడెం ఇంకేమన్నా ఊరుందేమో ఆ ఊళ్ళో ఉండి అక్కడ మేము మీరు కొన్ని కొన్ని ప్లాట్లు ఉన్నాయన్నావు కదా, దాంట్లో మేము ఇందిరమ్మ ఇండ్ల కింద పెట్టి మీకు ప్లాట్లు ఇడ్రా చేస్తామని చెప్పారు. చెప్పి ఇంతవరకు ఆ ఇందిరమ్మ ఇండ్లు లేదు, ఆ ప్లాట్లు ఇచ్చింది లేదు. ఏందో చింతపల్లి మాకు ఇచ్చే ప్లాట్లు ఇచ్చిండు కొంతమందికి, ఇంకా కొంతమందికి 30-38 మందికి రావాలి. మరి అవి తెల్లారి మర్నాడే ఇస్తాను మా ప్లాట్లు, ఇంతవరకు దాని అడ్రసే లేదు.
పరిహారం విషయంలో పాలకులు జోక్యం చేసుకుని న్యాయం చేయాలంటున్న ముంపు బాధితుల గోడును పాలకులు ఆలకిస్తారా? మొక్కుబడి పరిహారం కాకుండా ఇండ్లు ఉద్యోగం కల్పించి న్యాయం చేస్తారా? వేచి చూద్దాం.
కెనడా కొత్త ప్రధానిగా మార్క్ కార్నీ ప్రమాణ స్వీకారం చేశారు. అమెరికాతో టారిఫ్ వార్ వంటి సవాళ్ల నేపథ్యంలో 24వ ప్రధానిగా కార్నీ బాధ్యతలు స్వీకరించారు. కెనడా గవర్నర్ జనరల్ సమక్షంలో కార్నీ నూతన ప్రధానిగా ప్రమాణం చేశారు. ప్రధాని పదవికి రాజీనామా చేస్తున్నట్లు జస్టిన్ ట్రూడో జనవరిలో ప్రకటించిన నేపథ్యంలో అధికార లిబరల్ పార్టీకి కొత్త సారథి ఎన్నిక తప్పలేదు. ఈ క్రమంలో పార్టీలో జరిగిన ఎన్నికల్లో Bank of Canada, Bank of ఇంగ్లాండ్లకు గతంలో గవర్నర్గా పనిచేసిన కార్నీ ఘన విజయం సాధించారు. అమెరికా, కెనడా సంబంధాలు దెబ్బతింటున్న సమయంలో కార్నీ బాధ్యతలు స్వీకరించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఫోర్ట్ స్మిత్లో 1965లో జన్మించిన మార్క్ కార్నీ హార్వర్డ్లో ఉన్నత విద్యను అభ్యసించారు. గోల్డ్మన్ సాక్స్తో ప్రయాణం ప్రారంభించి Bank of Canada, Bank of ఇంగ్లాండ్లకు గవర్నర్గా పనిచేశారు. 2008, 2009 ఆర్థిక సంక్షోభం వేళ పరిష్కార మార్గాల్లో కీలక పాత్ర పోషించారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి అవసరమైన చర్యలను సమన్వయపరచడంలో కీలకంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకున్నారు. అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ త్వరలోనే భూమి మీద కాలుమోపే దిశగా అడుగులు పడుతున్నాయి. నాసా స్పేస్ ఎక్స్లు తాజాగా క్రూ 10 మిషన్ను చేపట్టాయి. నలుగురు వ్యోమగాములతో కూడిన Falcon 9 Kennedy space centre నుంచి నింగిలోకి దూసుకెళ్లింది.
దాదాపు 9 నెలలుగా సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉంటున్నారు. వారిని భూమిపైకి తీసుకొచ్చేందుకు 3 రోజుల క్రితం క్రూ 10 మిషన్ను చేపట్టేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే చివరి నిమిషంలో సాంకేతిక కారణాలతో ఆ ప్రయోగాన్ని నిలిపేశారు. తాజాగా వారిని తీసుకొచ్చేందుకు మళ్లీ ప్రయోగం నిర్వహించారు. డ్రాగన్ క్యాప్సూల్లో ISSకు వెళ్లిన వారిలో Anne McClain, Nicole Ayers, Takuma Onishi, Kirill Peskov వ్యోమగాములున్నారు.